అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఈ సంవత్సరం అనగా 2025లో జనవరి 29వ తేదీ బుధవారం రోజు వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. తమిళులు దీనినే తై అమావాస్య అంటారు. పుష్యమాసంలో వచ్చే అమావాస్యనే మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్యకు ఇన్ని పేర్లున్నాయి. ఏ పేరుతో పిలిచినా ఈ అమావాస్య అనేది ఎంతో శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు వైద్య వీరరాఘవ స్వామికి ఒక ప్రత్యేకమైన దీపం మన పూజ గదిలో వెలిగించినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజు వెలిగించే ప్రత్యేకమైన దీపాన్ని మనము ముందుగా ఎలా సిద్ధం చేసుకోవాలో చూద్దామండి. దీనికోసము బియ్యపిండి అవసరమండి. తడి బియ్యపిండి అయినా పర్లేదు, పొడి బియ్యపిండి అయినా పర్లేదు. నేను ఇక్కడైతే పొడి బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇందులో పంచదార పొడి కలుపుతారు. దానికోసము పంచదార, 2 యాలకులు. ఈ దీపానికి ఇవి 3 ఉంటే సరిపోతుందండి. చక్కగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో పంచదార వేసుకొని 2 యాలకులు వేసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. దీనికి కొలతలంటూ ఏం లేదండి. మనము తీసుకునే ప్లేటును బట్టి ఈ పిండి అనేది తీసుకుంటే సరిపోతుంది. మనం తీసుకునే పిండిని బట్టి పంచదార వేసుకుంటే చాలండి, కొలతలేమీ అవసరం లేదు. మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పంచదార పొడి బియ్య పిండిలో కలుపుకోవాలి. చక్కగా రెండు కలిసే విధంగా స్పూన్ సహాయంతో కలపాలి. ఇలా మొత్తం చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తరువాత దీపం వెలిగించుకునే దానికి ఒక శుభ్రమైన రాగి, ఇత్తడి, వెండి ప్లేటు ఏదైనా పర్లేదు. స్టీల్ ప్లేటు మాత్రం ఉపయోగించకూడదు. నేనైతే ఇక్కడ ఒక చిన్న ఇత్తడి ప్లేట్ తీసుకొని దానికి పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను. పసుపు కుంకుమలతో అలంకరించినటువంటి ప్లేట్లో మనం ముందు తయారు చేసి పెట్టుకున్నటువంటి బియ్య పిండి ఉంది కదండి, ఆ పిండి మొత్తము ఈ ప్లేట్లో పోసుకోవాలి. నేను ఇందాకే చెప్పాను కదండి, పిండి అనేది మనం తీసుకునే ప్లేటును బట్టి పిండి తీసుకోవాలి. మొత్తం పిండి వేసుకున్న తరువాత మధ్యలో దీపంలాగా చేసుకోవాలి. ఇలా స్పూను సహాయంతో ప్రమిదలాగా తయారు చేసుకున్న తరువాత ఇందులో తప్పనిసరిగా స్వచ్ఛమైన ఆవు నేతిని ఉపయోగించాలి. ఇలా ప్రమిద నిండుగా ఆవు నేతిని వేసిన తరువాత పువ్వొత్తులు ఉంటాయి కదండి, అదేనండి గుండు ఒత్తులు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలాంటి ఒత్తులు ఉపయోగించడం వలన చక్కగా అందులో నిలబడి వెలుగుతుందండి. అంటే పడిపోకుండా మనము కాడ ఒత్తులు, పొడవు ఒత్తులు ఉంటాయి కదండి, అవి తీసుకుంటే అవి పడిపోతాయి. అందువలన చక్కగా గుండు ఒత్తులు తీసుకొని రెండు కలిపి ఒకటిగా తయారు చేసి ఆ ప్రమిదలో ఉంచి ఎలా వెలిగించాలో చూద్దాం. ముందుగా అమావాస్య రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటిని, వాకిటిని, పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకొని ఆ తరువాత చిత్రపటాలను, విగ్రహాలను పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. కొంతమంది అమావాస్య వెళ్ళిన పక్క రోజు పూజ గదిని శుభ్రం చేసుకుంటారండి. కొంతమంది అమావాస్య ముందు రోజు పూజ గదిని శుభ్రం చేసుకుంటారండి. అది మీ పద్ధతిని బట్టి మీరు పూజ గదిని శుభ్రం చేసుకొని తరువాత చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా వైద్య వీర రాఘవ స్వామి చిత్రపటం ఉంటే చిత్రపటాన్ని పీఠం వేసి చక్కగా పెట్టుకొని ఆ తర్వాత ఈ దీపాన్ని పెట్టుకోవచ్చండి. ఒకవేళ లేనట్లయితే పూజ గదిలోనే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. నేనైతే ముందు రోజే చక్కగా విగ్రహాలను, చిత్రపటాలను శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత మామూలుగా పూజ చేసుకున్న తర్వాత ఈరోజు అమావాస్య రోజు చిత్రపటాలను ఏం శుభ్రం చేయలేదండి. నిన్న పెట్టిన పువ్వులు తీసి ఈరోజు పువ్వులతో అలంకరించి ఆ తర్వాత మనము వెలిగించేటువంటి దీపారాధన ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఉంచి ఆ తరువాత ఒత్తులు రెండు కలిపి ఒకటిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. అమావాస్య రోజు మీ వీలును బట్టి తెల్లవారుజామున ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ వీలు కాని పక్షంలో 9 లోపల ఈ పూజను ముగించుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. దీపారాధన చేసిన తరువాత ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తరువాత ధూపం వేసి నైవేద్యంగా చిన్న బెల్లం మొక్క సమర్పించి ఆ తరువాత మనము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి పిండి దీపం ప్లేటు ఉంది కదండి, ఆ ప్లేటును కూడా పూజ గదిలో విగ్రహాల ముందు ఉంచాలి. తరువాత ఆ దీపాన్ని కూడా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ చక్కగా వెలిగించాలి. వెలిగించినటువంటి దీపానికి పువ్వులతో అలంకరించాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం సరిగా లేనప్పుడు వాళ్ళ పేరు చెప్పి ఇలా పిండి దీపాన్ని వెలిగించవచ్చండి. మనము పిండి దీపం వెలిగించిన తరువాత వెండి తీగతో ఒక కడియం ఉంటుందండి. ఆ కడియాన్ని బాగలేని వాళ్ళ పేరు చెప్పి ఆ పూజలో ఉంచి ఆ తరువాత రోగం తగ్గినట్లయితే కడియాన్ని తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకొని ఈ కడియాన్ని హుండీలో వేస్తామని సంకల్పం చెప్పుకొని అప్పుడు పూజలో పెట్టాలండి. ఇదంతా ఒక్క నమ్మకంతో చేసుకోవాలి. తప్పకుండా నాకు ఆరోగ్యం కుదుటబడుతుంది, నేను స్వామివారి దర్శనానికి వెళ్తాను అని మనసులో సంకల్పం చెప్పుకొని దీపారాధన అనేది చేసుకోవాలండి. దీపారాధన చేసిన తరువాత తాంబూలం సమర్పించి నైవేద్యంగా పండ్లు, పాలు సమర్పించవచ్చు. మనము తయారు చేసినటువంటి నైవేద్యాలు కూడా మన వీలును బట్టి సమర్పించవచ్చు. చివర్లో కొబ్బరికాయను కూడా కొట్టవచ్చండి. ఆ తరువాత ధూపం వేసి మనము వెలిగించినటువంటి దీపానికి కొన్ని అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది. ఇంకా ఈరోజు వీరరాఘవ స్వామి అష్టోత్తరం కూడా చదివితే చాలా మంచిది. చివర్లో గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. మనము ఈరోజు ప్రత్యేకంగా బియ్యపిండి, పంచదార, యాలకుల పొడి వేసి దీపం పెట్టాం కదండి. ఆ దీపము కొండెక్కుతుంది. కొండెక్కిన తరువాత సాయంకాలం వేళ ఆ పిండిని మొత్తం కలిపి ఒత్తులు తీసివేసి పిండిని మొత్తం కలిపి, మరీ పొడిగా ఉంటే కాస్త నెయ్యి వేసి పిండి మొత్తం కలిపి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసి ఇంటిల్లపాది నైవేద్యంగా స్వీకరిస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన మన ఆరోగ్యం ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. మీ వీలును బట్టి ఈరోజు వైద్య వీరరాఘవ స్వామి అంటే తమిళనాడులో ఉండే తిరువల్లూరులో గుడి ఉందండి. ఆ గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ వీలు కాని పక్షంలో ఈ సంవత్సరంలోపు నీ దయ వల్ల మమ్మల్ని నీ దగ్గరికి చేర్చుకోవయ్యా అని మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే మనము అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మన ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ఈ పూజ అనంతరము ఒక చిన్న పని చేయాలండి ఆ అమావాస్య రోజు. అదేమంటే నది, బావి, చెరువు ఇవి మూడు మాకు అందుబాటులో లేవు అనుకునే వాళ్ళకి నేను ఇక్కడ చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఒక గిన్నెలో అంటే ఏదైనా పర్లేదు, నేనైతే ఇక్కడ మట్టి కుండ తీసుకున్నానండి. మట్టి కుండలో నిండుగా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. మీ ఇంట్లో ఒకవేళ బావి ఉన్నట్లయితే చక్కగా బావి చుట్టూ తిరిగి 3 సార్లు ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇట్లాగా ఒక పాత్రలో వాటర్ తీసుకొని చక్కగా 3 సార్లు తిరిగి ఆ తరువాత పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి, అంటే ఇదంతా మనము తిరువల్లూరులో ఉండే పుష్కరిణి దగ్గర చేస్తున్నాము అని మనసులో అనుకుంటూ చేయాలి. ఆ తరువాత మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క బెల్లం ముక్క వేస్తే సరిపోతుంది. లేదు బాగలేకుండా ఉండే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళొక్కటే ఒక బెల్లం ముక్క వేస్తే చాలు. తిరువల్లూరులో ఉండే పుష్కరిణి పేరు హృత్ పాపనాశిని. బెల్లమంతా కరిగిన తరువాత ఈ పువ్వులు, అక్షింతలు, వాటరు అంతా ఎవరూ తొక్కని స్థలంలో పోయాలి. లేదంటే చెట్ల మొదట్లో పోసినా సరిపోతుంది. మనము పూజ చేసుకునేటప్పుడు వెండి కడియం పెట్టాం కదండి, చక్కగా ఆ వెండి కడియం అలాగనే ఉంచి ఈ సంవత్సరం లోపు పెట్టిన వాళ్ళు, అంటే దీపం వెలిగించిన వాళ్ళ ఆరోగ్యం కుదుట పడుతుంది, తప్పకుండా కుదుట పడుతుందండి. మనం నమ్మకంతో చేయాలి. కుదుట పడిన తరువాత ఆ కడియం తీసుకువెళ్ళి తిరువల్లూరులో ఉండే వైద్య వీర రాఘవ స్వామి దర్శనం చేసుకొని హుండీలో ఆ కడియం వేస్తే సరిపోతుంది. కొంతమందికి డౌట్ రావచ్చండి, మేము ఇంతవరకు ఈ చొల్లంగి అమావాస్య రోజు దీపారాధన చేయలేదండి, మా పెద్దవాళ్ళు కూడా చేయలేదు, ఇప్పుడే మీ వీడియో చూస్తున్నాము, మేము పెట్టుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసం చక్కగా ఎటువంటి సందేహం లేకుండా ఈ చొల్లంగి అమావాస్య రోజు దీపారాధన చేసుకోవచ్చండి. ఎవరికి ఆరోగ్యం బాగలేకపోతే వారి పేరు మీద ఈ దీపారాధన అనేది చేసుకోవచ్చు. అందరి ఆరోగ్యాలు బాగున్నా కానీ ఆ రోజు చక్కగా ఈ దీపారాధన అనేది వెలిగించుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో నేను కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ముందుగానే మీకోసము ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ మర్చిపోకుండా ఈ సంవత్సరం ఈ చొల్లంగి అమావాస్య రోజు దీపారాధన చేయండి. అందరూ ఆరోగ్యాలు బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.